హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కుడుములు ఎలా చేయాలో చూద్దామండి. దానికి ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఇందులో ఒక 1 స్పూన్ పంచదార కూడా వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా మన చపాతీ పిండిని కలుపుతాం కదండి, అలా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. మరొక పక్కన ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని సన్నగా తురుముకొని పక్కకు పెట్టేసుకుందామండి. 5 మినిట్స్ తర్వాత పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్ లాగా చేసుకుందాం. చిన్న బాల్ లాగా చేసుకున్న తర్వాత ఇది కొంచెం హోల్ చేసేసి మనం తురుముకొని పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేద్దాం. కొంచెం కొంచెం పెట్టుకుంటూ బెల్లం అనేది బయటికి రాకుండా చిన్నగా రోల్ చేసేసుకొని మన కుడుముల షేప్ లాగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేస్తే చాలు. మనకి ఈ కుడుముల షేప్ కాకుండా మనకు నచ్చిన షేప్లలో కూడా చేసుకోవచ్చండి. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ 10 మినిట్స్లో అయిపోతుంది. అలాగే ఇదే ప్రాసెస్లో మిగతా పిండిని కూడా అంతా ఇలానే చేసేస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రని తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత కుడుములని ఇడ్లీ పాత్రలో పెట్టేసి క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో బెల్లం అనేది చాలా జ్యూసీ జ్యూసీ లాగా నోరూరిస్తుంది కదా, చాలా బాగుంది.
మీకు ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.